Good morning friends. ఈరోజు మనం మనం ఇంట్లోనే వజ్రాన్ని ఎలా కనుగొనాలి అనే విషయం పైన ఈ వీడియో చేయటం జరిగింది. ఇది ప్రతి ఒక్కరు చేయదగిన టెస్ట్ అన్నమాట. ఇది అందరికీ అందుబాటులో ఉంటుంది. మనం బయట వేలకు వేలు పెట్టి టెస్టింగ్ చేయించుకోవటం కంటే మనం సొంతగా ఈ టెస్ట్ చేసుకోవటం చాలా సులభం అన్నమాట. ఇదిగోండి, ఇది కనిపించే ఆరు క్యారెట్ల వజ్రం ఫ్రెండ్స్. ఇది వజ్రమా అవునా కాదా అని చాలామంది అడుగుతారు కూడా. అందుకోసం ఫ్రెండ్స్ దీన్ని టెస్ట్ చేసి చూపిస్తున్నా మీకు. చూడండి, పన్నెండు పాయింట్లు వచ్చింది. ఇది మామూలుగా జీరో పైన పెట్టి చేశాను ఫ్రెండ్స్. ఒకటికి రెండు సార్లు చూపిస్తున్నాను, ఎందుకంటే చాలామంది తెలివి గల వాళ్ళకి డౌట్ వచ్చిద్ది అనమాట. లేనిపోని డౌట్స్ వస్తాయి కాబట్టి ముందుగానే టెస్ట్ చేసి చూపిస్తున్నాను. పన్నెండు పాయింట్స్ వస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇది ఆరు క్యారెట్ల వజ్రం ఫ్రెండ్స్. ఇది ఈ టెస్ట్ చేసి మరీ మీకు చూపిస్తున్నా. ఈ టెస్ట్ చేసేటప్పుడు మీకు రూమ్లో గాలి, ఫ్యాను అంటే ఫ్యాను వేసి ఉండటం అనేది చేయమాకండి, ఎందుకంటే గాలి వల్ల కూడా ఈ టెస్ట్ తప్పుగా చూపిస్తుంది అనమాట. అందుకోసం ఇదిగోండి, ముందుగా ఒక క్యాలిక్యులేటర్ గల కాటాన్ని తీసుకొని దానిపైన ఇదిగోండి ఒక ప్లాస్టిక్ గ్లాసులో వాటర్ తీసుకోండి. ఈ ఆరు క్యారెట్లు గల వజ్రాన్ని ఈ దారం సహాయంతో దాన్ని కట్టేయండి. చూడండి, నేను ఎలా కడుతున్నానో అలాగే కట్టేసుకోండి. ఈ దారం సహాయంతో కట్టేసుకొని ఇదిగోండి ఇలా నీళ్ళపై జీరో పెట్టుకోవాలన్నమాట. ఆ కాటాని జీరో పెట్టుకోవాలి. ఈ కాటా క్యారెట్లలో మనం ముందుగానే సెట్ చేసుకోవాలి. ఈ కాటాని జీరో చేసుకున్న తర్వాత ఈ రాయి కట్టుకొని ఈ ఫుల్గా గ్లాస్లో నీళ్ళు వాటర్ తీసుకుంటాం కదా ఫ్రెండ్స్. జీరో చేసిన తర్వాత ఈ ఆరు క్యారెట్ల గల వజ్రాన్ని ఒక దారంతో జారకుండా గట్టిగా కట్టండి ఫ్రెండ్స్. ఈ టెస్ట్ చేసేటప్పుడు మాత్రం ఫ్యాన్ ఆఫ్ చేసుకోండి, ఎందుకంటే గాలి వల్ల తప్పుడు మెజర్మెంట్స్ వస్తాయన్నమాట. ఇదిగోండి, ఇప్పుడు పెడితే ఒకటి పాయింట్ ఏడు వచ్చింది ఫ్రెండ్స్, వన్ పాయింట్ సెవెన్ అనమాట. ఇది దూరంగా ఇలా పెట్టడం వల్ల కనబడట్లా, మీకు దగ్గరగా ఆ ఫోన్ రెండు ఫోన్లతో తీసా కాబట్టి ఇంకో ఫోన్లో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. వన్ పాయింట్ సెవెన్ వచ్చిందనమాట. ఈ ఇలా చేసేటప్పుడు మనం ఫస్ట్గా జీరో చేసుకోవటం మాత్రం మర్చిపోకూడదు. తర్వాత డౌట్ వస్తే మళ్ళీ మన క్యారెట్ ఎన్ని క్యారెట్లు ఉన్నాయి అనేది మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుందాం. వన్ పాయింట్ సెవెన్ అనమాట మనకు వచ్చింది నీటిలో బరువు. ఇప్పుడు మనం ఒకసారి మళ్ళీ వజ్రాన్ని మనం కావాలంటే డౌట్ వస్తే మళ్ళీ దాంట్లో పెట్టి మనం మళ్ళీ చూసుకోవచ్చు. మళ్ళీ ఇది సిక్స్ క్యారెట్ వచ్చిందనమాట ఫ్రెండ్స్. ఇలాగా ఒకటికి రెండు సార్లు చేసుకుంటే మనం ఇంట్లో బయట డబ్బులు ఖర్చు పెట్టకుండా ఇది వజ్రమా కాదా అనేది మనకు తెలిసిపోయిద్ది అనమాట. ఇప్పుడు మనం ఇలా చేసిన సిక్స్ క్యారెట్ దాన్ని మనం నీటిలో పెడితే వన్ పాయింట్ సెవెన్ వచ్చిందనమాట. సిక్స్ క్యారెట్ని మనం గాలిలో దారంతో కట్టి నీటిలో పెట్టినప్పుడు ఆ ప్లాస్టిక్ బౌల్లో వన్ పాయింట్ సెవెన్ క్యారెట్లు వచ్చిందనమాట. ఇప్పుడు ఆ వన్ పాయింట్ సెవెన్ని ఆరు క్యారెట్లతో సిక్స్ పాయింట్ జీరో జీరో భాగాహారం చేయాలి, అంటే డివైడెడ్ బై చేయాలన్నమాట. చేస్తే ఖచ్చితమైన కొలత వస్తుంది. ఇదిగోండి, ఒకటి రెండు సార్లు చూడండి, కరెక్ట్గా ఆ దారం సహాయంతో నీళ్ళలోకి వేలాడేటట్లు ఇలా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం దాన్ని క్యాలిక్యులేట్ చేస్తే మనకి ఆరు క్యారెట్లు divided by one point seven మనం ఈజీగా మనకి ఆ వజ్రం యొక్క అసలు వజ్రమా కాదా అనే బరువు ఈ బరువుతో ఖచ్చితంగా చెప్పొచ్చు ఫ్రెండ్స్ మనం. ఇదిగోండి, ఇందాక చాలామందికి డౌట్ రావచ్చు, అది వన్ పాయింట్ సెవెన్ వచ్చిందా లేదా అనేది చూపించలేదని. ఇదిగోండి, రెండో ఫోన్తో తీశాను కాబట్టి ఈ రెండో ఫోన్తో తీసింది మీకు ఇప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే చాలామంది ఇదేదో తప్పుగా చేస్తున్నారని అంటారనమాట, అందుకోసమని ఒకసారి చూడండి ఫ్రెండ్స్. మనం ఇంట్లోనే చేసుకోవచ్చు రూపాయి ఖర్చు లేకుండా. అదే బయట టెస్ట్ చేయించుకోవాలని చాలా చాలా ఖర్చు అవుద్ది అనమాట మనకి. ఇదిగోండి, ఇది మనం జీరో చేసి పెట్టుకున్నది. తర్వాత మనం వాటర్లో పెట్టినప్పుడు మనకి ఇది సిక్స్ క్యారెట్ వచ్చింది అనమాట. క్యారెట్ ఇప్పుడు వజ్రం పెట్టి తీసాం దానిపైన, అది సిక్స్ క్యారెట్ చూపించింది మనకి. ఎందుకంటే మళ్ళీ ఒకసారి చూపిస్తున్నా ఫ్రెండ్స్, మీకు డౌట్ లేకుండా.
నుంచి పైకి వచ్చింది.
ఒకటికి రెండు సార్లు చూపిస్తేనే నమ్ముతున్నారు ఈ రోజుల్లో, వాస్తవాలు ఎవరు పట్టించుకోవట్లేదు.
ఆ పేరు బట్టనే ఉంది చూడు పక్కన, పేరు అని ఉంటుంది, అది కొడితే మొత్తం జీరో.
చూడండి, one point six one point sorry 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 one point seven వచ్చిందనమాట.
on అయిన తర్వాత ఒక నెంబర్లు కనుక్కుంటే ఆ బటన్ కొడితే జీరోలే.
మళ్ళీ ఒకసారి మీకు కాటాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇందాక దూరంగా తీయటం వల్ల ఆ లైటింగ్లో అసలు కనబడలేదు సెల్లో.
తీశారా?
ఇప్పుడు మీకు మరలా చూపిస్తాను. ఇదిగోండి, ఎంత వచ్చిందనేది. వజ్రం నీళ్ళల్లో పెట్టినప్పుడు మనకి ఆ నీళ్ళ బాటిల్ పెట్టి జీరో చేసిన తర్వాత మనం నీళ్ళ బాటిల్ జీరో చేసిన తర్వాత దాన్ని మనం ఒక దారంతో కట్టి ఆ వాటర్లో పెట్టిన తర్వాత వచ్చే బరువుని బాగా హరించాలన్నమాట వజ్రం బరువుతో.
షేప్ చేసి
చూడండి, ఇప్పుడు చూపిస్తున్న రెండో సెల్లో నుంచి తీసిందనమాట. ఇది వన్ పాయింట్ సెవెన్ చూశారు కదా ఫ్రెండ్స్, వన్ పాయింట్ సెవెన్ వచ్చిందనమాట.
Point seven.
ఈ వన్ పాయింట్ సెవెన్ని మనం సిక్స్, ఇది చూడండి, ఆరు క్యారెట్లు six point zero zero divided by one point seven three point five two. ఇది త్రీ పాయింట్ ఫైవ్ టూ వస్తే ఇంకా వజ్రం అని ఖచ్చితమైన నిర్ధారణ ఫ్రెండ్స్. మీకు అందుకోసం చూడండి, ఇదిగోండి హార్డ్నెస్ పది, త్రీ పాయింట్ టూ అనేది బాగా హరించిన తర్వాత వచ్చే కొలతలు అనమాట. Okay, thank you friends.
మా వీడియో మీకు నచ్చితే ఫ్రెండ్స్ ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఏదైనా సూచనలు ఇవ్వదలుచుకుంటే మాత్రం కామెంట్ రూపంలో చెప్పండి friends. Okay, thank you very much friends. మీరు ఇలా సపోర్ట్ చేస్తూ ఉంటే తప్పకుండా ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తాను friends. Okay, thank you so very very much friends. అందరికీ నమస్కారం. ఉంటా ఫ్రెండ్స్. తప్పకుండా లైక్ చేయండి మేడం ఫ్రెండ్స్, మర్చిపోమాకండి, లైక్ మాత్రం మర్చిపోమాకండి. Okay, thank you, thank you, bye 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 bye.